రెండోసారి అధికారంలోకి వచ్చేందుకు ఏపీ సీఎం జగన్ సామధాన భేద దండోపాయాలను ఉపయోగిస్తున్నారు. ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాల్లో వ్యూహాలు పన్నుతూనే ఉన్నారు. ప్రజల్లో వ్యతిరేకత ఉంది తెలిసినా ప్రతి నాయకుడిని సెకండ్ ఒపీనియన్ లేకుండా మార్చేస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ కంచుకోట నెల్లూరులో కూడా భారీ మార్పులు జరిగాయి. ఇక్కడ కీలక నేతగా నెల్లూరు అర్బన్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఎంపీగా ఉన్న అదాల ప్రభాకర్ రెడ్డిని వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయించబోతున్నారు జగన్. దీంతో ఇక్కడ ఎంపీ సీట్ ఖాళీ అయింది. ఆ స్థానం నుంచి విజయసాయిరెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డిని బరిలో దింపాలని సీఎం జగన్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. మొదట ఆ స్థానం నుంచి రాజ్యసభ ఎంపీగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పోటీ చేయించాలని జగన్ అనుకున్నారు. ఆయన్ను పోటీ చేయించేందుకు అంతా సిద్ధమవుతున్న సమయంలో వేమిరెడ్డి ట్విస్ట్ ఇచ్చారు. నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ స్థానంలో తాను చెప్పిన వారికి టికెట్లు ఇవ్వాలని కండిషన్ పెట్టారు. నెల్లూరు సిటీ టికెట్ తన భార్యకు, కందుకూరు టికెట్ తన అనుచరుడికి ఇవ్వాలని వైసీపీ హైకమాండ్ను వేమిరెడ్డి కోరారు. దీంతో పార్టీలో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే ఎంపీ స్థానంలో మరో వ్యక్తిని నిలబెట్టాలనుకున్నారట జగన్. ఇందులో భాగంగానే శరత్ చంద్రారెడ్డి పేరు తెరపైకి వచ్చింది. ఆయన పేరు దాదాపు ఖరారైందని, ఇక ప్రకటించడమే తరువాయి అంటూ వైసీపీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో శరత్ చంద్రారెడ్డి ప్రధాన నిందితుల్లో ఒకరు. మద్యం పాలసీని రూపొందించడంలో శరత్ చంద్రారెడ్డి కీలక పాత్ర పోషించినట్టు సిబిఐ, ఈడీ ఆరోపించాయి. ఇదే కేసులో శరత్ చంద్రారెడ్డిని అరెస్టు కూడా చేశారు. తర్వాత ఆయన అప్రూవర్గా మారడంతో విడుదల చేశారు. ఇప్పుడు అదే శరత్ చంద్రారెడ్డికి జగన్ ఎంపీ టికెట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. లిక్కర్ కేసు నుంచి తప్పించుకునేందుకు ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ మాత్రమేనా, లేక నిజంగానే శరత్ చంద్రారెడ్డినే ఎంపీగా పోటీ చేయిస్తారా చూడాలి.